మహిళలని, నా అక్కలని, నా చెల్లెల్ని ఇక నన్ను సాదుకుంటారా చంపుకుంటారా? మా ముగ్గురిని, నన్ను, నా భార్య, నా బిడ్డని ఇక సాదుకుంటారా? మమ్మల్ని ఓడగొడితే మేము ఇక్కడ ఉరి తీసుకోవాలన్నా? ఇక మీ ఇష్టం, మీరేం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక మాకు ఓటేయకుంటే మా ముగ్గురి మా ముగ్గురి శవాల్నే మీరు చూడరు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే నాలుగో తారీఖున శివయాత్రకి మీరు రారి. మీరు ఎట్లయినా సరే మీ దయ అంటున్నా, మీ దండం అంటున్నా, మీ కడుపులో తలకాయ పెడతా అంటున్నా, మీ గణాలు పట్టుకుంటా అంటున్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ దయ మీ దండం ఒక్కసారి మీరు కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. రేపు రెండో గుర్తు రేపు రెండో గుర్తు కారు గుర్తు నాది. రేపు ఈ రెండో గుర్తు నా గుర్తు కారు గుర్తు అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ రెండో నంబర్ మీద రేపు మీరు వేసే vote key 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 అని కారు మీద పడాలని మీ అందరికీ కూడా నా చేతులు జోడించి కోరుతా ఉన్నా. అక్క చెల్లెల సభ అది మన కమలాపూర్ సభ. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, లాస్ట్ ఒక్కటే మాట. ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఇస్తా అన్న కేసీఆర్ కావాలన్నా, మోటార్ల కాడ మీటర్లు పెడతా అన్న బీజేపీ కావాలన్నా, మూడు గంటల కరెంట్ ఇస్తా అన్న కాంగ్రెస్ కావాలన్నా, మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా అన్న కాంగ్రెస్ బీజేపీ కావాలన్నా, ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్న కేసీఆర్ కావాలన్నా, మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీ అందరినీ ఒక్కటే చెప్తున్నా, లాస్ట్ గా చెప్తా ఉన్నా, మీ అందరూ మేము ముగ్గురము నాలుగో తారీఖుకి జయయాత్రకి రావాలన్నా లేకుంటే శివయాత్రకి రావాలన్నా మీరే ఆలోచన చేసుకోండి. అని కమలాపూర్ ఉన్న అక్కా చెల్లెలందరికీ కూడా మీకు మనస్ఫూర్తిగా ఆలోచించుకోమని నేను కోరుతా ఉన్నా. మీరు ఎక్కడున్న వాళ్ళందరూ కూడా అక్కడనే ఉండండి. కిందికి వచ్చి మీ అందరూ ఆశీర్వాదం తీసుకుంటా, మీ దయ అంటున్నా, మీ దండం అంటున్నా, మీ కడుపులో తలకాయ పెడతా అంటున్నా. ఇక మమ్మల్ని మీరే కాపాడుకోవాలి. మా జీవితాలు, మా ప్రాణాలు అన్ని కూడా మీ చేతిలో పెట్టున్నామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈటల రాజేందర్ గారు నోరు అదుపులో పెట్టుకోవాలి. కొడితే బుల్లెట్ దిగిందా లేదా లెక్క గది కావాలి. ఇలా మళ్ళా జన్మల హుజురాబాద్ నియోజకవర్గంలో ఓడిపోవడం ఉండదు. గ్యారంటీగా కేసీఆర్ గారి జెండానే, కేసీఆర్ గారి అడ్డానే హుజురాబాద్ గడ్డగా మిగిలిపోతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా కేసీఆర్ గారు మరి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏ నమ్మకం అయితే పెట్టుకున్నో.